విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ పద్నాలుగవ తేదీన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. వక్ర సంచారం చేస్తున్న కుజుడు ఇరవై ఒకటవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. వృశ్చిక రాశిలో సంచరిస్తున్న బుధుడు నాలుగవ తేదీన ధనుసులోకి ప్రవేశించి ఇరవై రోజులు అక్కడే సంచరించి ఇరవై నాలుగవ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శని కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలి చూద్దాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విలాసవంతమైన భవనాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన వస్త్ర వస్తు ఆభరణ ప్రాప్తి ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ఉన్నతి ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఆశించిన స్థాయిని మించి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు చివరి వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండో వారం తర్వాత కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మొదటి రెండు వారాలు అధిక శ్రమ, ఒత్తిడి ఉంటుంది. అధికారుల ప్రశంసలను పొందుతారు. కానీ సహోద్యోగులతో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకు ఖర్చులు అధికంగా ఉంటాయి. వ్యాపార స్థలంలో పచ్చకర్పూరాన్ని ఉంచడం ద్వారా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మూడో వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. సంతానానికి సంబంధించిన ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇంటిలోని పెద్దలకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న శుభకార్యాల నిమిత్తం చివరి వారంలో ధన వ్యయం చేస్తారు. ఎప్పటి నుంచో రాని బాకీలు ఈ మాసంలో వసూలు అవుతాయి. విలాసవంతమైన భవనాలు, విలాసవంతమైన వాహనాల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. సింహరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదవడం లేదా వినడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.